Mutton keema కోసం అరకిలో మటన్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర తీసుకొని దాంట్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన మెంతాకు వేసుకోవాలి. కొన్ని పుదీనాకులు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలండి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. వీటిని అయితే కలుపుకోవాలండి. కీమాని అయితే ఇందులో వేసుకుందాం. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక చెంచా సాల్ట్ అయితే వేసుకుందాం. దీన్ని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఒక 3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి. మటన్లోని వాటర్ అంతా బయటకు వచ్చింది కాబట్టి అది ఇంకే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కలుపుకుందాం. ఒక బిర్యానీ అయితే వేసుకోవాలి. మటన్లోని వాటర్తోనే ఇదైతే ఉడుకుతుందండి. మనం వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఒక నిమిషం ఉడికించుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోవాలండి. స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని కలుపుకుందాం. చివరగా కొత్తిమీర అయితే చల్లుకోవాలి. కలుపుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా CHANNELని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.